Hello friends, మామూలుగా మనము శనగల ప్రసాదం చేసుకుంటాం కదా, అదే విధంగానే మనము వేరుశనగ గింజలతో కూడా మనం ప్రసాదం చేసుకోవచ్చు. ఇవి మామూలు వేరుశనగ గింజలు. మనకు పచ్చివి దొరకనప్పుడు మనము ఈ వేరుశనగ గింజలను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి. ఇవి నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి, ఇది పచ్చి వేరుశనగ గింజల్లాగా ఉంటాయి చూడండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కదా. ఈ వేరుశనగ గింజలను మనము 4 విజిల్ వచ్చేట్లాగా ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలి. వేరుశనగ గింజల్లోకి తగినంత వాటరు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని ఒక 4 విజిల్లు పెట్టుకోవాలి. 4 విజిల్లు రావాలి, కరెక్ట్గా సరిపోతుంది. 4 విజిల్లకు చూడండి, పల్లీలు అదే వేరుశనగ గింజలు బాగా ఉడికిపోయినాయి. ఇలా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సాసవలు కొద్దిగా, ఉద్దిపప్పు శనగబేడలు కొద్దిగా వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై కావాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత జీలకర్ర ముందుగా వేసుకోకూడదు, ఇప్పుడు వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. 250 గ్రామ్స్ పల్లీలు కాబట్టి ఎండుమిరపకాయలు ఒక 6, పచ్చిమిరపకాయలు ఒక 2 ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా కలుపుకోవాలి. ఆల్రెడీ పల్లీలలో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పసుపు కొద్దిగా, ఇంగువ కొద్దిగా. ఇంగ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంగ వేసుకున్న తర్వాత ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి వేరుశనగ గింజలను ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి సన్నగా తురుముకున్నది ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని దీన్ని అంతా ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు ఎంతో టేస్టీ అయినటువంటి వేరుశనగల ప్రసాదము రెడీ ఫ్రెండ్స్. వేరుశనగల ప్రసాదం రెడీ ఫ్రెండ్స్. ఈ వేరుశనగ ప్రసాదంలో ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగా కుదిరింది. మీరు ఈ ప్రసాదాన్ని తప్పకుండా ఈ నవరాత్రుల్లో చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీ ఛానల్